నమస్తే నా పేరు రాకేష్ ఏబిపి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఈ రోజు జగిత్యాల జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పాఠశాల స్థాయి నుంచి ముదురుకుని ఈరోజు డిగ్రీ పీజీ ప్రొఫెషనల్ కళాశాల వరకు కూడా ఈ రోజు అనేక రకాల విద్యారంగ సమస్యలు కుట్టుబెట్లాడుతున్న కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి స్థానికంగా అధికారంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు మంత్రులు కావచ్చు వాళ్ళకు వాళ్ళు తన్నుకుంటున్నారు కొట్టుకున్నారు తప్ప ఈ రోజు విద్యారంగ సమస్యల పైన కనీసం స్పందించినటువంటి దాఖలు ఎక్కడ కూడా లేవు ఈ రోజు జగిత్యాల జిల్లా నడిబొడ్డులో ఉన్నటువంటి గురుకుల సంక్షేమ సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగి విద్యార్థులు పిట్టన రారిపోతూ ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో చేరుతా ఉంటే కనీసం ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్రం ఈ యొక్క రాష్ట్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా పోయింది ఇదే ఇక్కడ ఉన్నటువంటి అవును భాషలో ఉన్నటువంటి ఒక పాఠశాల కేంద్రం కావచ్చు విధంగా జైత్యాల జిల్లా వ్యాప్తంగా ఈరోజు మత్తు మాదక ద్రవ్యాలకు అలవాటు పడి యువత ఈరోజు యువత ఈరోజు అనేక రకాల చిడదాలు పడతా ఉంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి సోయం లేకుండా పోయింది ఇదే విధంగా చూసుకున్నారైతే ఈ యొక్క జిల్లాలో ప్రైవే ప్రైవేట్ పాఠశాల అవ్వచ్చు ఈ యొక్క ప్రభుత్వ పాఠశాల అవ్వచ్చు అధ్యాపకులే స్వయాన అధ్యాపకులే విద్యార్థుల పైన లైంగికంగా దాడికి పడితే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి డిఈఓ వాళ్ళ వాళ్ళ పైన చర్యలు తీసుకోకుండా వాళ్ళకి వత్తా ఈరోజు విద్యార్థులను పూర్తి పాఠశాలలకు కళాశాలలకు దూరం చేస్తున్నటువంటి వైనం ఈ రోజు జైత్యాల జిల్లా కేంద్రంగా నడుస్తోంది ఈ రోజు జైత్యాలలో చూసుకున్నట్టయితే ప్రైవేట్ కళాశాలల దంద ఈరోజు యాదగా ఈరోజు ఇష్టానుసారంగా ఫీజులు పెంచుతున్నారు ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు కనీసం మౌలిక వసతులేని కారణంగా విద్యార్థులు చదువుకోని కారణంగా ప్రైవేట్ పాఠశాలలో చదువుతూ ఉంటే ఈరోజు ప్రైవేట్ యాజమాన్యాలు ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తూ ఈరోజు పూర్తిగా విద్యను వ్యాపారంగా మారుస్తూ విద్యాలయాల కేంద్రంగానే పాఠ్య పుస్తకాలు కావచ్చు ఈరోజు దుస్తులు కావచ్చు అమ్ముతూ పూర్తిగా వ్యాపారంగా మారుస్తున్న స్థానికంగా ఉన్నటువంటి డిఈఓ డిఐఓ గారు స్పందించకపోవడం సిగ్గించట్టు మీకు ఎందుకు ఈ యొక్క విద్యార్థులకు పట్ల చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీరు విద్యా విద్యా సంవత్సరంలో ఎన్ని పాఠశాలలు ప్రోజించారు ఈ విద్యా సంవత్సరంలో ఎన్ని కళాశాలలు విరుజి చేశారు ఈ విద్యా సంవత్సరంలో ఉన్నటువంటి పాఠశాలల్లో ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు ఎక్కడ మెరుగుపడ్డాయని చెప్పేసి మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం మీరు రండి ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలోకి వెళ్దాం మౌలిక వసతులు లేని కదా విద్యార్థులు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నా కూడా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి యొక్క రాష్ట్ర మంత్రులకు సోయి లేకుండా పోయింది ఈ జిల్లాలో ఉన్నటువంటి మొన్నటికి మొన్న కలెక్టరేట్ లో మేము కూడా విద్యారంగ సమస్యల పైన ఈ యొక్క పాఠశాలల పైన చర్యలు ఏవైతే అనుమతులు ఉన్నటువంటి పాఠశాలల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిఓ గారికి స్థానికంగా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి కలిసినా కూడా మాకు ఎలాంటి న్యాయం జరగకుండా పోతా ఉంది కాబట్టి వెంటనే మీరు ఈ యొక్క అనుమతులు ఉన్నటువంటి పాఠశాలపై వెంటనే స్పందించి అనుమతులు పాఠశాలను వాటి యొక్క గుర్తింపు రద్దు చేసి వాటి యొక్క వాటిపై యాజమాన్యుల పైన చట్ట చర్యలు తీసుకోవాలని చెప్పి ఏవి డిమాండ్ చేస్తా ఉంది అదే విధంగా ఈ యొక్క జిల్లాలో దాదాపు పదమూడు డిగ్రీ కాలేజీలు ఉన్నాయి అందులో మూడు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ జూనియర్ కాలేజ్ మండలం కోట్ ఉంది ఈ రోజు మోడల్ స్కూల్స్ కావచ్చు ఈ రోజు విద్యార్థులకు రావాల్సిన ఫీజ్ రింబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్ ఈ రోజు దాదాపు ఎనిమిది వేల ఏడు వందల కోట్లు ఫీజ్ రింబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్ లో ఉన్నాయి ఈ రోజు పెండింగ్ లో పెట్టేటువంటి కారణంగా ఈ రోజు విద్యార్థులు కనీసం చదువుకోవడానికి ఈ రోజు డిగ్రీ అయిపోయిన తర్వాత పీజీకి వెళ్ళాలంటే ఈ రోజు విద్యార్థులకు రావాల్సిన సర్టిఫికేట్లు ఇవ్వని కారణంగా ఈ ఈరోజు విద్యార్థులు చదువుకోవాల్సిన పరిస్థితి ఉంది ఇదే జైతలు నడుపు ఆర్కేటిసి నలంద ఎన్ఎస్వి కావచ్చు అదే ఎస్కే నర్ డిగ్రీ కళాశాల కావచ్చు అన్ని చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఒక చర్యలకి ఒక ఫీజు ఒక దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఈ రోజు విద్యార్థులు చదువుకుంటున్నారు అంటే కేవలం ఇది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కుట్రనే స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు ఎన్ని స్పందిస్తలేరు ఈ రోజు నిన్నటికి నిన్న వాళ్ళు విజిట్ చేశారు ఒక పాఠశాలను పాఠశాలను భోజనం చేస్తూ కేవలం ఫోటోలకు మాత్రమే పరిమితం కాకండి విద్యాలయాల్లో ఈరోజు ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూలలో అనేక రకాల సమస్యలతో విద్యార్థులు వాళ్ళ యొక్క ప్రాణాలకు ఈ ఈరోజు ప్రభుత్వ పాఠశాలను విస్మరించి ప్రైవేట్ పాఠశాలలో చేరుతా ఉన్నారు ఇదే గురుకుల కావచ్చు ఇక్కడ ఉన్న కృష్ణానగర్ లో ఉన్నటువంటి ఒక గురుకులాల్లో కనీసం టీచింగ్ ప్రో ఫ్యాకల్టీ విద్యార్థులే సబ్జెక్టు చదువుకోవాల్సిన దుస్థితి ఏర్పడతా ఉంది గురుకులాల పరిస్థితి తీసుకున్నట్టు లక్ష్మీపూర్ కావచ్చు పెద్దపూర్ కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి అవ్వచ్చు అన్నింటిలో ఫుడ్ పాయిన్ బయటికి రాకుండా ప్రిన్సిపల్ చేసి వాళ్ళను భయపెట్టించి విద్యార్థులను భయపెట్టించి చెప్తున్నటువంటి విద్యార్థుల పైన అటెండెన్స్ అని చెప్పేసి లేకపోతే వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ చేయడము లేకపోతే చదువు మిమ్మల్ని వెనక్కి నెటిష్టమైనటువంటి ఒక భయభ్రాంత గురి చేసి ప్రిన్సిపల్ వైరం విద్యార్థుల జిల్లా గురించి జరుగుతా ఉంది ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీజు స్కాలర్షిప్ పెండింగ్ లో ఉన్న కారణంగా ఈ రోజు ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ కళాశాలలు డిగ్రీ కళాశాలలు ఈ రోజు అభివృద్ధి రోజుకోక ఈ రోజు యూనివర్సిటీ యొక్క నాణ్యత పడిపోతా ఉంది ఇక్కడ ఉన్నటువంటి కొన్ని డిగ్రీ కళాశాలలు కూడా మూసుకు మూసుకువేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది అయ్యార్ రేవంత్ రెడ్డి గారు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగ సమస్యలు సాల్వ్ చేస్తున్నారు ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత యువతకు ఎన్నో రకాల హామీలు ఇచ్చారు ఆ హామీలు అన్నిటివీ ఈ రోజు విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య కోసం ఈ రోజు ఐదు లక్షల ఆర్థిక సహాయం అందజేస్తున్నారు ఈరోజు కేవలం వాళ్ళ ఓట్ల మీరు అధికారం మాత్రమే విద్యార్థులు నిరుద్యోగులు యువకులు అని చెప్పేసి ఒక మాట మాట్లాడే తప్ప ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార వ్యాభవంతో ఈరోజు విద్యార్థులను విద్యా సంస్థలను పూర్తిగా మీరు తుంగలో తొక్కుతూ విద్యా వ్యవస్థను పూర్తిగా భ్రష్ పట్టేటువంటి చర్యగా మీరు తీసుకుంటున్నారు ఆ యొక్క తీసుకునే నిర్ణయం అనేది రాష్ట్ర వ్యాప్తంగా మేము నిరసనలు వ్యక్తం చేస్తాము ఆ యొక్క నిర్ణయాలను వెంటనే వెనక్కి తీసుకొని విద్యాలయాలు కావచ్చు అనుమతులు నేర్పించిన పాఠశాలలు కళాశాలలు వెంటనే మూసివేయాలి అదే విధంగా ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ కళాశాలలో ఈ యొక్క ఏవైతే మౌలిక వసతులు మెరుగుపరచలేటువంటి దుస్థితి ఉందో వాటిని వెంటనే మెరుగు మెరుగుపరచాలి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీల్ స్కాలర్షిప్ విడుదల చేసి గురుకులాలలో నెలకొన్నటువంటి ఫుడ్ పాయిజన్ ద్వారా ఎంతో మంది విద్యార్థులు చనిపోతా ఉన్నారు వాళ్ళ కుటుంబాలను న్యాయం చేసే విధంగా ఇలాంటి సంఘటనలు మరింత ముందు ముందుకు ముందుగా జరగకుండా ఒక రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని గురుకులను మరింత అభివృద్ధి చేసి అదేవిధంగా టీచింగ్ నాన్ టీచింగ్ యొక్క ఫ్యాకల్టీని కూడా రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి ఏబి మేము హోచరిస్తా ఉన్నాం లేకపోతే తప్పకుండా ఇదే జగిత్యాల కేంద్రం ఉండి నిరసనలు కావచ్చు ధర్నాలు కావచ్చు ఉద్యమాలను ఇదే కేంద్రంగా ప్రారంభించి తప్పకుండా సెక్రటరీ కావచ్చు ఈ యొక్క అసెంబ్లీ ఇప్పుడు నీ కేబినెట్ మీటింగ్ పెట్టుకున్నావు కదా తప్పకుండా ఈ యొక్క విద్యారంగ సంస్థల పైన నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఎంత ఉంది అది బాధ్యత తప్పకుండా నువ్వు మాట్లాడాలని చెప్పేసి ఏబీ డిమాండ్ చేస్తా ఉంది లేని పక్షంలో తప్పకుండా ఉద్యమాలు చేసి నీ యొక్క అసెంబ్లీ గేట్లను తప్పకుండా ముట్టడిస్తామని చెప్పేసి ఏబి మేము హెచ్చరిస్తా ఉన్నాం